ట్రస్టెడ్ గోల్డ్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబండ్ ఫ్రవరికి మహాశివరాత్రి మహాశివరాత్రి నాడు ప్రతి ఒక్క గుళ్ళు గాని చాలా వైభవంగా పూజా కార్యక్రమాలు జరుగుతుంది చాలా వరకు శివ భక్తులు వ్రతం పెట్టుకుంటారు అదేవిధంగా మార్నింగ్ లేకపోతే ఈవినింగ్ శివరాత్రి రోజు గుళ్ళుకి వెళ్ళి అక్కడ అభిషేకం కార్యక్రమం పెట్టుకుంటారు చాలా మంచి కార్యక్రమం జరుగుతుంది కానీ నేను ప్రతి ఒక్క హిందూ భక్తులకి ఒక రిక్వెస్ట్ చేయాలనుకుంటున్నాను మీరు మన పూలు కానీ కొబ్బరికాయ కానీ స్వీడ్ కానీ అది హిందువుల దగ్గరనే కొనాలని నేను అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను ఎందుకంటే చాలా వరకు మన హిందువులకి తెలియదు మనం గుడికి వెళ్లే ముందు ఎంత పవిత్రమైన మనం ఉండాలి మనమైతే ఉంటాం స్నానం చేస్తాం మంచి భక్తి భావనతోని మనం ఉంటాం కానీ మనం ఆ పూజా సామాన్ ఉంటుంది కదా ఆ పూజా సామాగ్రి అది మంచిగా ఉందా అది క్లీన్ ఉందా లేదా దానిపైన మనం దృష్టి పెట్టాం అది అమ్మే వాళ్ళు కరెక్ట్ ఉన్నాడా లేదా అది కూడా మనం దృష్టి పెట్టాం ఎందుకంటే ఎనిమిది దినాలు పది దినాలు స్నానం చేయరు ఈ పూలు అమ్మేవారు ఈ స్వీట్ అమ్మేవారు ఈ కొబ్బరికాయ అమ్మేవారు వాళ్ళు స్నానం చేయరు టెన్ డేస్ ఎయిట్ డేస్ వరకు మళ్ళా ఏ ఏ మాంసం వాళ్ళు తిని ఆ పూలని చేతిలో చేతికి పెట్టి వాళ్ళు అమ్ముతారు అది కూడా మీకు మాకు తెలియదు అందుకోసం మనం అంత పవిత్రమైన ఉండి పూజకి మనం వెళ్ళిన తర్వాత అభిషేకం చేసి ఆ పూలు పళ్ళు ఆ కొబ్బరికాయ అది అన్ని ఎంత అపవిత్రమైన ఉండాలి దానిపైన మీరు కొద్దిగా దృష్టి పెట్టండి అందుకోసం ఏదైనా వస్తువు కొనే ముందు కొద్దిగా ఆలోచన చేసి కొనండి ఆయనకి బొట్టు ఉందా లేదా బొట్టు ఉంటేనే కొనండి లేకపోతే ఏ వ్యక్తి దగ్గర మీరు కొనాలే అది మీ ఇష్టం కానీ నా బాధ్యత ప్రతి ఒక్క శివ భక్తులకి ఒక ఎవరైనా తీసుకుని రావాలి వాళ్ళలో మంచి పూజా కార్యక్రమం జరగాలి మహాశివరాత్రి రోజు మీరు ఒక మంచి సంకల్ప సంకల్పంతో ఉంటారు గుడికి వెళ్తారు పూజా కార్యక్రమం చేస్తారు ఆ దేవుడు మీ పైన పెట్టాలి ఆ ఆశీర్వాదం మీకు రావాలంటే మనము పూజ కరెక్ట్ చేయాలి పూజ కరెక్ట్ చేయాలంటే ఆ సామాగ్రి ఆ పూజా మనం పూల పూల అది కూడా పవిత్రమైన ఉండాలి అదే ఉద్దేశంతో నేను మీకు అందరికి నేను మెసేజ్ ఇస్తున్నాను ఓం నమ శివాయ